హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చల్ల పునుకులు చేయబోతున్నాము. దీనికి కాంబినేషన్ వెల్లుల్లి ఎండుమిర్చి చట్నీ. పునుకులు ఇలా గుల్లగా రావాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం ఒక బౌల్లోకి కప్పు మైదా అయితే తీసుకుందాం. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతోనే పెరుగు కూడా తీసుకుందాం. నెక్స్ట్ రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకుందాం. అది వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా, నెక్స్ట్ జీలకర్ర వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. నేను చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే పునుకులు అనేవి గుల్లగా ఉంటాయి. ఇలా చూపిస్తున్నట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్లో కనుక మనం మిక్స్ చేసామంటే పునుకులు అనేవి బాగా వస్తాయి. మనం మూత పెట్టేసుకొని ఇది నానేలోపు వెల్లుల్లి ఎండుమిర్చి చట్నీ చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి నూనె తీసుకుందాము. నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకుందాము. వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. అదే కప్పుతో ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని అది కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం సేపు వేయించుకొని కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత చింతపండు కూడా తీసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇది చల్లారేలోపు మనం పునుకులు వేసుకుందాం. ఇప్పుడు మూకుడులోకి నూనె తీసుకుందాము. మూకుడులోకి నూనె పోసుకుందాము. ఆ నూనె కొంచెం మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని పునుకులుగా వేసుకుందాం. ఇలా చూపిస్తున్నట్టుగా వేసుకోండి. పునుగులు ఈ కలర్ వచ్చిన దాకా వేయించుకొని తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. మనం వేయించుకున్న మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి నూనె తీసుకొని మినపప్పు వేసుకొని పచ్చిశనగపప్పు వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి.